రవి సార్, ఒకసారి సార్.
మీరు కూడా రావాలి.
అందరికీ విన్నవించుకుంటున్నామండి.
రన్నింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్ క్రికెట్ ఫైనల్ మ్యాచ్.
కబడ్డీ ఉంది ఇంకా.
బ్యాడ్మింటన్ ఆ ప్యారలల్గా అన్ని స్టార్ట్ అయిపోతాయి. కబడ్డీ అన్ని ప్యారలల్గా స్టార్ట్ అయిపోతాయి.
రిప్రజెంట్ చేస్తూ టీమ్ని లీడ్ చేస్తున్నారు కెప్టెన్ గారు అచ్చెన్నాయుడు గారు. అదేవిధంగా మన
50,000 కెపాసిటీ. మరి ఇంకేంటి, పైన గ్యాలరీస్ వేసుకొస్తే సరిపోద్ది. బాబు ఎన్ని ఓవర్లు అయినాయి, ఎన్ని పరుగులో చెప్పాలి. ఆఖరి ఓవరా?
రవి రవి, మీ వాళ్ళు నిన్న ఇచ్చిన వాటర్ ద్వారా, లెమన్ జ్యూస్ ద్వారా చాలా ఇబ్బంది పడినారంట అందరూ. మళ్ళీ ఈరోజు కూడా అవే ఇస్తా ఉన్నారు. కోకోనట్ అది అయితే ఓకే, లెమన్ ఏమో అని చాలా మందికి స్వయ అనుభవాలు ఉన్నాయి నిన్న.
అంటే లెమన్ పనికిరాదని నాకు అర్థమైంది. సాయంత్రం అయినాక లెమన్ వాడకూడదని ఇప్పుడే తెలుసుకున్నాం.
అయిపోయింది మ్యాచ్, గెలిచిపోయారు అనుకుంటా. ఎవరా?
అయిపోయిందేమో, త్వరగా పూర్తి చేయమని చెప్పండి.
లేదు, ఆయన నా మ్యాచ్ త్వరగా పూర్తి చేయాలి.
అథ్లెటిక్స్
నెక్స్ట్ అథ్లెటిక్స్ ఉన్నాయి.
త్వరగా మ్యాచ్ను పూర్తి చేయాలి, ఇప్పటికే కాలాతీతమైంది. మీరు ఆర్గ్యుమెంట్ అన్న ఫైనల్ మ్యాచ్ ఉంది, అది మర్చిపోతున్నారు. ఫైనల్ మ్యాచ్ త్వరగా పూర్తి చేయాలన్నా.
ఎంపైర్ ఎన్ని ఓవర్లు అయినాయి? ఎంపైర్ బాబు, ఎంపైర్ ఎన్ని ఓవర్లు? ఒక ఓవర్, లాస్ట్ ఓవర్. 2 ఓవర్లా? ఒక ఓవర్. ఓకే, 5 బాళ్ళు. ఓకే, దయచేసి అథ్లెటిక్స్ టీము మీరు ప్రిపేర్ చేసుకోండి, రెడీగా ఉండాలండి. నెక్స్ట్ అన్న ఫస్ట్ రన్నింగ్ 100 మీటర్స్ రన్నింగ్ అన్న, తర్వాత షార్ట్ బాలు, తర్వాత క్రికెట్ ఫైనల్ మ్యాచ్ స్టార్ట్ అవుతుందన్న. ఎండ కూడా తగ్గుతుంది కాబట్టి. ఉందన్న, రన్నింగ్ ఉంది. 100 మీటర్స్ అన్న, 100 మీటర్స్ అన్న. అదేవిధంగా మా స్పీడ్ వాక్ అన్న, అటైతే మనం మామూలుగా slow walk madam, speed walk. అదేవిధంగా మా స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ ప్రసాద్
40 ఇయర్స్ ఒక బ్యాచ్, 40 to 50 ఒకటి, 50 పైన ఒకటి.
అన్న. సరే అన్న, 50 60 పైన ఉండే వాళ్ళకి ఒక బ్యాచ్, 60 కింద ఉండే వాళ్ళకి ఒక బ్యాచ్ అన్న.
వృద్ధాప్య పెన్షన్ దగ్గర ఉన్న వాళ్ళది ఒక బ్యాచ్, బుచ్చయ్య చౌదరి అన్న లాంటి యూత్కి ఒక బ్యాచ్.
అన్న అండర్ 50 బుచ్చయ్య చౌదరి గారు స్టిల్ 18 అన్న, స్టిల్
స్టిల్ యంగ్. అందుకే మా స్పీకర్ గారు ఓ పక్క, ఆయన ఓ పక్క.
అలా. అదేవిధంగా మా స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు జన్మదినాన్ని కూడా ఈరోజే కాబట్టి కేక్ కటింగ్ కూడా పుట్టినరోజు అన్న ఈరోజు కేక్ కటింగ్ కూడా కార్యక్రమం పెట్టాం.
సోదరా మేము మ్యాచ్ చూడొద్దా?
ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అన్న.
కూర్చోండి, వచ్చేసి కొద్దిసేపు.
అది మంత్రి గారు వస్తానే పార్టీ మీద డిస్కషన్ చేయాలన్న.
అంపై స్కోర్ చెప్పు, ఎంత కొట్టాలి ఇంకా వాళ్ళు? రిఫ్రెష్మెంట్ టీం కొద్దిగా వాటర్ తీసుకురండి అమ్మా. ఎమ్మెల్యేస్కి ఎమ్మెల్సీలకి వాటర్ తీసుకురండి.
ఇంకా ఎన్ని పరుగులు కొట్టాలి? ఎవరు గెలిచారండి ఇంతకీ? మీడియానా? ఓ, ప్రజాప్రతినిధులు గెలిచారా?
అట్లయితేనే రేపు పేపర్లో వచ్చేది,
ఇదేదో జరిగినట్టే ఉంది.
అట్లయితే టీవీలో పేపర్లో వచ్చేది, లేకపోతే రాదు. అందుకే మా వాళ్ళు ఓటమిని అంగీకరించినారు.
రాధాకృష్ణ గారు ఫీల్డ్లో లేకపోవడం వల్ల ప్రజాప్రతినిధులు గెలవడం జరిగింది అని అందరూ అనుకుంటున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు మ్యాన్ ఆఫ్ the సిరీస్కి అత్యంత చేరువలో ఉన్నారు.
పంతం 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 నీదా నాదా హై. సొంతం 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 నీకా నాకా హై నీ.
మేము కూడా రావాలా?
సో ఇప్పటి వరకు మీరు చూసినటువంటి మ్యాచ్ మీడియా మిత్రులు మరియు వర్సెస్ మన ప్రజా ప్రతినిధులకు జరిగింది. సో రిజల్ట్ ఏంటో మరికొద్దిసేపట్లో చూద్దాం. సో మీన్ వైల్ మన ప్రజా ప్రతినిధులందరూ కూడా విచ్చేసి ఉన్నారు కాబట్టి సో ఎటువంటి ఆలస్యం చేయకుండా అథ్లెటిక్స్ స్టార్ట్ చేసిపోతున్నాము. సో మీ అందరూ కూడా గెట్ రెడీ అండి. సో ప్రజాప్రతినిధులందరికీ కూడా మా సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. Sports Authority of Andhra Pradesh. Congratulations both the teams, చాలా చక్కటి పార్టిసిపేషన్ చేశారు. Sir, request refreshments please come forward అండి ఇమీడియట్లీ. కొంచెం ఫాస్ట్గా రావాలి.
కూడా చాలా చక్కగా ఆడారు. దాంట్లో మా అన్న TV5 అనుకుంటా, TV5 కదా, రాకేష్ అన్న మాత్రం ఎరగదీశాడయ్యా బాబు.
రాకేష్
ఎక్కడ రాకేష్ గారు ఎక్కడ ఉన్నారు?
ఆయన మంచి బ్యాట్స్మెన్ అని.
మా రాకేష్ అన్న ఇక్కడికి వచ్చి ఒక్కసారి,
రాకేష్ గారు దయచేసి మీరు గ్యాలరీ ముందుకు రావాలండి. మీరు అప్పట్లోనే మంచి బ్యాట్స్మెన్ అని మాకు తెలుసు, కానీ ఇప్పటికి కూడా మీ బ్యాటింగ్ పట్టి
రాకేష్ అన్నని రమ్మన, మా రాకేష్ అన్న ఒక్కసారి అందరూ జూమ్ చేయాలా, బ్రహ్మాండంగా ఆడారు.
అందరూ జూమ్ చేయాలి. మీ బ్యాటింగ్ పటిమ,
ఈరోజు ప్రెస్ టీం నుంచి
మీ చిన్నప్పటి నుంచి మీరు బాగా బ్యాట్స్మెన్ అని తెలుసు, కానీ ఇంత పెద్ద బ్యాట్స్మెన్ అని
మా స్టాఫ్ కూడా మీకు అభినందన. రవి గారు మీకు అభినందనలు తెలియజేసుకున్నారు, చాలా చక్కగా ఆడారు. కానీ మా టీంలో ఒక ధోని సచిన్ ఉన్నాడు కాబట్టి, అది నేను వాసు కాబట్టి మేము కొద్దిగా బాగా ఎక్స్ట్రాగా ఆడి,
వాళ్ళ పేర్లు వాళ్ళే చెప్పుకుంటున్నారు.
మా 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 విజయ్ అన్న కూడా ఉన్నారు. విజయ్ అన్న కూడా మామూలుగా ఈరోజు బౌలింగ్ చేయలేదు, ఇరగదీశారు.
అన్న ఎవరైతే
కానీ ఒక విషయంలో చాలా బాధగా ఉంది. లోపలికి ఒక టైగర్ లాగా వచ్చి స్మార్ట్గా డ్రెస్ చేసుకున్న మా ట్రిపుల్ ఆర్ అన్న మాత్రం కూర్చోవడం నాకు నచ్చలేదు. అందరితో ఒక ట్రిపుల్ ఆర్ ఒక్కసారి లేచి మీ ఒక్కసారి అలా మీరు అందరిని చూసి చేయితే మా అందరూ హ్యాపీ ఫీల్ అవుతాం.
సాంగ్
నమస్తే అన్న, బాగున్నదా? ఒక్కసారి మీరు ఒక్కసారి ప్లీజ్, ఒక్కసారి ఒక్కసారి అన్నా, ఒక్కసారి అన్నా. Thank you, thank you. Sound తగ్గితే అమ్మా, 4 సంవత్సరాలు ఇదే పాట వింటా ఉన్నావా, ఇంకా పాటలేనట్టు. సౌండ్ తగ్గించండి. ఏం చెక్కమ్మా అది? యాంకరింగా? అమ్మా తల్లి మీకే చెక్కమ్మా, పర్లేదు. ఏమన్నా మాకు ఇచ్చినా తిరిగి మీకే ఇస్తాను తల్లి. బ్రహ్మాండంగా మీరు చేశారు కాబట్టి
అన్న ఫస్ట్ 100 మీటర్స్ రన్నింగ్ అన్న, తర్వాత షార్ట్ బాల్, తర్వాత ఫైనల్ క్రికెట్ మ్యాచ్ ఉంటుంది, కబడ్డీ అన్నీ కూడా అచ్చెన్నాయుడు గారి కోసం వెయిటింగు. తర్వాత మా స్పోర్ట్స్ మినిస్టర్ బర్త్డే కూడా ఈరోజు కాబట్టి ఒక కేక్ కటింగ్ ఉంది, 2 నిమిషాల్లో మంత్రి వస్తున్నారు.
వండర్ఫుల్, వండర్ఫుల్.
అది కూడా అయిన తర్వాత వెంటనే ఎవరైతే 100 మీటర్స్ రన్నింగ్లో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా 10-10 మంది అన్న, అందరూ పార్టిసిపేషన్ చేయాల్సిందే రన్నింగ్లో.
నా రిక్వెస్ట్ ఏంటంటే కేక్ కటింగ్ ఇక్కడే పెట్టు, అందరం ఇక్కడే చేసుకుందాం.
అబ్బా అన్న 50 ఏడ పెట్టు, పక్కనే పెట్టు, ఏడ పెట్టమంటారన్నా?
ఇక్కడే పెట్టు, అందరు ఇక్కడికి వస్తాడు, అన్న వస్తాడు అన్న.
వేణు ఇక్కడ టేబుల్ ఇక్కడికే తెచ్చేసి
ఇప్పుడు ఒక్కసారి ఈ మంత్రి గారిని చూపించాలి. వారు చిరు కోరిక కోరారు, వారితో పాటు నేను 100 మీటర్స్ పరిగెత్తాలి. ఇది ఏమన్నా న్యాయమన్నా?
అన్నా.
ఆ సైజ్ ఏంది, ఈ సైజ్ ఏంది, ఎట్లా పరిగిస్తావన్నా? నాకు ఇప్పుడు మీతో పాటు పరిగెత్తాలంటే మాకు ఏదో ఒక 10 మీటర్లు ఇవ్వు, ట్రై చేస్తావు. 100 మీటర్లు ఏడ పరిగిస్తావు మీతోని
అన్న ఇంకొకటి
అన్నా?
100 kg ప్లస్కి సెపరేట్గా 100 మీటర్స్ రేస్ పెడితే అప్పుడు మేము ఉంటాం.
100 kgs అన్న.
మేమే పరిగిస్తాం.
అన్న 3 టీములు డివైడ్ చేద్దాం అన్న.
100 కిలోల పైన ఉండాలి. అచ్చెన్నాయుడు గారు, నేను, సుధీరు, చిత్తూరు జగను, ఇంకా కొద్దిమంది ఉన్నాం.
నేను దాంట్లో
నువ్వు 100 పైన ఉన్నావా?
తొక్కేస్తారు, తొక్కేస్తారు.
ఓ నువ్వు 120 కేటగిరీ, పర్వాలా.
ఆడైనా అదే పరిస్థితి, ఆడైనా అదే పరిస్థితి అన్న.
అధ్యక్ష ఏమన్నా 100 కిలోల పైన 100 మీటర్లు పెట్టండి అధ్యక్ష. విజయ్ రెడీ.
నిలబడుకునేస్తారు అన్న,
మా అన్న ప్రతిసారి మేము యంగ్స్టర్స్ ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ఏళ్ళు లేపిన వెంటనే ఛాన్స్ ఇస్తాడు.
అది తొక్కేస్తారు అన్న. అది మామూలు
అన్న ఫస్ట్ టైం కోరిక కోరారు, దాన్ని తప్పకుండా మేము నిర్వహిస్తామని చెప్పి అందరం చెప్తున్నా. మీ కోరిక మేము తీరుస్తాం, మనందరం పరిగిస్తాం డెఫినెట్గా.
అమ్మా మీరందరూ బ్యాక్ ఉండే వాళ్ళంతా వచ్చేవాళ్ళు, పక్కకు వచ్చేవాళ్ళు ప్లీజ్. ఏంటి
ఇక్కడ 3 టీములుగా రన్నింగ్ అనేది కార్యక్రమం డిసైడ్ అయింది. అబోవ్ 50 ఇయర్స్, 60 అబోవ్ 60 ఇయర్స్ ఒక టీము, 100 కేజీలు దాటిన వాళ్ళది ఒక టీము,
ఓకే,
తర్వాత అలా వేయింగ్ మిషన్ తేవాలన్నా
ముందుగా శాప్ చైర్మన్ గారు రవి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చక్కగా అరేంజ్ చేశారు. వారితో పాటు వారు ఉన్న టీం మెంబర్స్, వాళ్ళతో పాటు పనిచేసిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అట్లనే ఇక్కడ ఫుడ్ డివిజన్ చూసుకున్న మా అమ్మ కూడా వందనాలు తెలియజేసుకున్నాం. అట్లే పోలీస్ వారికి కూడా ముఖ్యంగా కష్టపడి మేము వచ్చి గంట సేపు 2 గంటల సేపు ఆటలాడిన పాపం ఎండకి ఉన్న మా పోలీస్ మిత్రులకి, మా గన్మ్యాన్లకి, అటెండర్స్కి, వాళ్ళందరూ కూడా ముఖ్యంగా అందరి ప్రజాజుల తరఫున మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you one and all, thank you. And also press వారికి కూడా ప్రత్యేకమైన ఈరోజు మ్యాచ్ ఆడిన వాళ్ళకి కూడా, ఇక్కడ కెమెరా దగ్గర ఉండే వాళ్ళకి, కెమెరామెన్ గంగతో రాంబాబు అనేటి వాళ్ళకి అందరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you one and all. చూసే వాళ్ళకి ఏమన్నా అన్న, ఏమన్నా చూసే వాళ్ళకి అన్న ఒకే అన్న, ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది, దయచేసి వినాలి.
అన్న, మీరందరూ కూర్చోవాలి, ఆ సైడ్ ఉండే వాళ్ళంతా దయచేసి కూర్చోవాలి. చెప్పండి అన్న,
రాంప్రసాద్ అన్న ఏమంటున్నాడంటే చూసే వారికి కూడా thanks చెప్పాలంటారు. ఏంటన్నా ఇది?
మరి చూసేవారు చెప్పాలి కదా, చెప్పాలి
చూసే వాళ్ళకి కూడా thanks చెప్తారా? అంటే ప్రేక్షకులకి మనకి thanks చెప్పాలా? ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు?
కాదే మీంత అంతర్జాతీయ క్రీడాకారుల ఆట చూడాలంటే వాళ్ళకి కానీ పూర్వజన్మ సుకృతం ఉంది ఉండాలి కాబట్టి
సుకృతం ఉంది కాబట్టి అడుగుతున్నావు.
అటు వాళ్ళగా ధన్యవాదాలు చెప్పు.
ఓకే, ధన్యవాదాలు ఎమ్మెల్సీ గారు, thank you.
అన్న. మీరు సైడ్ ఉండే వాళ్ళు అక్కడ కూర్చోవాలి ప్లీజ్, దయచేసి మూవ్ అవ్వాలి మీరు సైడ్లో ఉండేవాళ్ళు ప్లీజ్, అందరూ కూడా మూవ్ అవ్వాలి. ఈ గ్యాలరీ ఓన్లీ ప్రజాప్రతినిధులకండి, దయచేసి అందరూ సహకరించాలి.
రవి
మా మీరు సైడ్ ఉండే వాళ్ళు కూడా మూవ్ అవ్వాలన్నా.
మనోహర్ అన్న, అచ్చమన్న.
అదే సీఎం వర్సెస్ స్పీకర్.
ఇప్పుడు మరికొద్ది సేపట్లో టాస్ జరగబోతుంది. CM 11, CM 16, క్షమించాలా, CM 16 17 ఉన్నారు ఇక్కడ.
CM 16, 16 మంది
ఏ బాబు శాపు
యాడ్ చేసుకుందాం అంటే 17 అంటే ఒకరు ఇద్దరు రాకపోతారని అలా పెట్టుంటారు నేను.
ఓకే. ఈరోజు స్టేడియం గ్రౌండ్ మొత్తం నిండుగా ఉండాలని మరి chief minister CM versus CM.